ఈ వీడియో చూశారుగా ఎస్ మీరు చూస్తుంది నిజమే అది ఓ చిరుతే ఓ బిందెలో తలపెట్టి అందులో ఇరుక్కుపోయింది మహారాష్ట్ర ధూళె జిల్లాలోని ఓ గ్రామంలోకి ప్రవేశించిన చిరుత నీరు తాగడానికని ఓ బిందెలో తలపెట్టగా అది అందులో ఇరుక్కుపోయింది ఎంత ప్రయత్నించినా బయటకు రాకపోవడంతో ఇక ఏమీ చేయలేక అక్కడే అలా పడుకుండిపోయింది అటవీ శాఖ అధికారులకు సమాచారం అందడంతో వారు అక్కడికి చేరుకొని చిరుతకు మత్తుమందు ఇచ్చి బిందెను కట్ చేసి చిరుతను రక్షించారు ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది गोल गर्ने पनि सही छ यसरी भन्नु पर्छ भन्दा पनि हामीले चाहिँ भनेर हेर्नु पर्छ होला होइन होला होइन होला

तो सर में क्या काम करना है तो ना तो ना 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 �

Thank <laughs> you.